ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. విద్యాబుద్ధిని కలిగించే ఈ వక్రతుండు ఈ సంవత్సరం మీ అందరికీ మీరు అనుకున్నవన్నీ, మీరు కోరుకున్న కోరికలన్నీ తీరాలని కోరుకుంటూ వినాయక చవితి శుభాకాంక్షలండి. ఇవాళ అయితే నేను పూజ చేసే విధానము మొత్తం చూపించాలని చాలా ప్లాన్ అయితే చేసుకున్నాను. కానీ మహానైవేద్యం చేసుకోవడానికి నాకు కొంచెం లేట్ అయింది, పని చాలా ఎక్కువైంది. అందుకని నేను ఓన్లీ పూజ చేసుకునేది అంటే నేను పీఠం ఇలా పెట్టుకుంటాను, ఇలా చేసుకుంటాను అని ఇలా పెట్టుకోవాలని ప్రతి పూజ చూపిస్తున్నాను కదా, అలా చూపిద్దామంటే అస్సలు కుదరలేదండి, చాలా పని అయింది. ఇంకా నేను ఇంకా నైవేద్యం అన్నీ పెట్టుకున్న తర్వాత పూజ చేసుకుంటుంటే మా అమ్మాయి తీసిందనమాట. కొంచెం ఫస్ట్ గౌరీదేవిని చేసుకొని గౌరీ పూజ, తర్వాత వినాయకుడిని అయితే మేము మట్టిదే తెచ్చుకుంటాము. మట్టిదానికి బాగా పసుపు పూసి బొట్టు పెట్టుకొని తర్వాత మా దగ్గరున్న కాయలు అవన్నీ పెట్టుకుంటాను. మా నైవేద్యం కింద అయితే నేను 4 రకాల కూరలు, గారె, పూర, పూర్ణము, కుడుములు, పులిహోర అవి చేసుకుంటానండి. ఇలా చేసుకున్న తర్వాత మా ఆయన పూజ, ఇది ఒక్క వినాయక చవితి ఒక్కరోజుకి మా ఆయన చేయమంటే చేస్తాడు. అంటే మగవాళ్ళు పూజ అని చేయమంటే చేస్తారండి కూర్చొని. పూజ అయిపోయింది, నేను పూజ చేసుకున్నాను. తనైతే దీపారాధన చేసి కొబ్బరికాయ కొట్టాడు. తర్వాత ఇద్దరం కలిసి హారతి ఇచ్చాము. నాకు చాతైంది, నాకు వచ్చిన పూజ చేసుకున్నానండి. ఇలానే కాదు, పాలవెల్లి పెట్టడానికి నాకు అక్కడ సపోర్టింగ్కి ఏమీ లేదు, అందుకని కాయలు పక్కన పెట్టాను. బాయ్ బాయ్ అండి.